నమస్తే, నేను మీ కవిత చంద్రధన. ఇక ముచ్చట్లోకి వస్తే ఇలా వార్త ఏముందో ఒకసారి చూసుకుందాం మనం. ఒకే కారులో Vijay Devarakonda Rashmika మళ్ళీ వార్తల్లో హాట్ టాపిక్. చెప్పినా రౌడీ బాయ్ నీకు జాగ్రత్తగా ఉండదు చెప్పినా, ఇక ఈ వార్తలు ఊకుంటారా, ఇక రాసి పడేస్తారు. ఏమున్నా తెలియదు, ఇక వాళ్ళు రాసేస్తారు అంతే. ఇక ముచ్చట ఏందో తెలుసుకుందాం మన రౌడీ బాయ్ గురించి. Tollywood star hero Vijay Deverakonda national crush Rashmika Mandanna మరోసారి వార్తల్లో నిలిచారు. Rashmika Mandanna నేషనల్ క్రష్ అంట. నేషనల్ క్రష్ కాదయ్యా, ఇంటర్నేషనల్ క్రష్. ఒకసారి కదా రాసేటప్పుడు కొద్దిగా మంచిగా రాయరు. వీరిద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారంటూ చాలా కాలంగా ప్రచారం జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూరుస్తున్న ఈ జంట తాజాగా ముంబై విమానాశ్రయంలో కలిసి కనిపించడం సినీ వర్గాల్లో అభిమానుల్లో ఆసక్తి రేకెత్తిస్తుంది. చూసినవా, ఇక మీరు గిట్ల గిట్ల ముందే ఇవి గీత గోవిందం సినిమా అప్పటి నుంచి మీ మీద పుకార్లు వస్తున్నాయి. మరి ఇంక ఇప్పుడు గిట్ల దోస్తులు దోస్తులు అన్నంత మాత్రం గీ మాత్రం తిరగకుండా ఉంటారా, కలవకుండా ఉంటారా, మాట్లాడకుండా ఉంటారా? మాట్లాడినంత మాత్రం గిట్లుండి వార్తలు రాస్తారా? చూడు గిట్లున్నది అమ్మ Rashmika మందన, ఇక నువ్వు ముందే నేషనల్ క్రష్, జర జాగ్రత్తగా ఉండాలి కదా. దోస్తులు అన్నప్పుడు తిరుగుతారు కానీ వీళ్ళు వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు రాస్తారు, జర చూస్తుండాలమ్మా. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇటీవల ముంబై ఎయిర్పోర్ట్ లో Rashmika ప్రయాణిస్తున్న కారులోనే Vijay Devarakonda ముందు సీట్లో కూర్చొని కనిపించారు. ఈ దృశ్యాలను అక్కడే ఉన్న కొందరు ఫోటోగ్రాఫర్లు మరి కెమెరాలో బంధించారు. ప్రస్తుతం ఈ ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతున్నాయి. దీంతో విజయ్ Rashmika నిజంగానే ప్రేమలో ఉన్నారని మళ్ళీ చర్చలు మొదలవుతాయి. ఇట కార్లలో కనిపిస్తే ఇక ముచ్చట అది వాళ్ళు ఇది ప్రేమలో ఉన్నట్టేనా? గిల్ గిట్లా అనుకుంటారు చూడు రౌడీ బాయ్, జర నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అసలు ముచ్చట ఏంటంటే గతంలో గీత గోవిందం, డియర్ కామ్రేడ్ వంటి సూపర్ హిట్ చిత్రాల్లో కలిసి నటించిన ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్న ఈ జంట నిజ జీవితంలో కలిసి ఉంటారని వార్తలు తరచూ వస్తున్నాయి. చూసినావా రౌడీ బాయ్, మీరు గీత గోవిందం నుంచే మస్తు ఫేమస్ అయిపోయారు, నిజంగా భార్య భర్తలా అన్నట్టున్నారు. మరి మీరు మనోళ్ళు ఊకుంటారా? ఇంకా మిమ్మల్ని నిజంగా భార్య భర్తలు చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ రాస్తున్నారు, మరి ఎట్లనో ఏమో. ముందే నువ్వు నేషనల్ క్రష్ తో తిరుగుతున్నావు, జర జాగ్రత్తగా ఉండు. ఇదిలా ఉంటే Rashmika నటిస్తున్న తాజా చిత్రం కుబేర విడుదలకు సిద్ధమవుతున్న నేపథ్యంలో Vijay Devarakonda సోషల్ మీడియా వేదికగా చిత్ర యూనిట్ కు శుభాకాంక్షలు తెలిపారు. కుబేర యూనిట్ కు నా శుభాకాంక్షలు. నా కెరీర్ లో దర్శకుడు శేఖర్ కమ్ములకు ప్రత్యేక స్థానం ఉంది. నాలాంటి ఎంతో మంది నటులు కలలను ఆయన నిజం చేశారు. నా అభిమాన తారలు నటించిన ఈ సినిమాను పెద్ద తెర చూడడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నానంటూ Vijay Devarakonda పోస్ట్ చేశారు. ఇక చూడు, ఇక నువ్వు అలా అనుకున్నట్టే నువ్వు చేసినట్టే. ఇక చూడు మళ్ళీ పోస్ట్ కూడా చేసి శుభాకాంక్షలు కూడా తెలిపితివి. ఇక శుభాకాంక్షలు తెలిపితే ఇంకా మనోళ్ళు ఊరుకుంటారా? ప్రతిసారి Rashmika తోనే, ప్రతిసారి Rashmika తోనే అని చెప్పి మనోళ్ళు ఎట్లా పడితే అట్లా రాసేస్తున్నారు. ఇక మరి అది నిజమో లేదో నేను మీరు నాకు చెప్పాల్సిందే చూడు, ఖచ్చితంగా చెప్పాలి అబ్బా. ఇంకో ముచ్చటకు వస్తే ప్రస్తుతం Vijay Devarakonda కింగ్డమ్ అనే చిత్రంలో పాటు దర్శకుడు రాహుల్ సంకృతన్ దర్శకత్వంలో ఓ పీరియాటిక్ యాక్షన్ థ్రిల్లర్ లో నటిస్తున్నారు. ఈ సినిమాలో Rashmika కథానాయికగా నటించే అవకాశం ఉందని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అదే కనుక నిజమైతే విజయ్ Rashmika జోడిని ముచ్చటగా మూడోసారి తెరపై చూసే అవకాశం దక్కుతుందని అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ వార్తపై అధికార ప్రకటన రావాల్సింది. చూసిరా ఈ వార్త మొత్తం చూస్తే మనకి ఏమర్థమైంది ఏమర్థమైంది వాళ్ళు ప్రేమలో ఉన్నారని చెప్పి ప్రతి సినిమాలో కలిసి నటిస్తున్నారని చెప్పి వార్త వస్తుంది. మరి చూసినా ఇప్పుడు ఇదే సినిమాలో కూడా సేమ్ కథానాయికగా నటించే అవకాశం. పాడు వల్ల ఇక చూడుర్రి, ఏ సినిమా తీసినా ఏ ఏ కలిసి తిరిగినా ఎక్కడ కనిపించినా మన వాళ్ళకి ఇట్లా చెప్తున్నారు. మరి ఎంతవరకు ఇది నిజం చెప్పాలే రౌడీ బాయ్ నువ్వే. ఇక ఇక మన వాళ్ళకి ఏదో ఒకటి చెప్పేసి ఇంకోసారి వార్త రాయకుండా అయిపోతారు మళ్ళా. దీనిపైన నువ్వు మాత్రం పక్కగా నాకు చెప్పాల్సింది ఇక.